ఇవాళ కేంద్రం బియ్యం ఇస్తామే కదా, నువ్వు సబ్సిడీ బియ్యం అందిస్తున్నావు.
తప్ప వీళ్ళు చేసింది ఏం లేదు. రైట్,
సో అనేకం ఉన్నాయి. నేనేమంటున్నా అంటే వీరి కుటుంబము ఓబీసీలకు ఎస్సీ ఎస్టీలకు చేసినంత అన్యాయం, సాక్షిభూతాలు నీకు ఎన్ని చెప్పాలనో నువ్వేం అడుగు చెప్తాను.
ఓకే, రైట్. మీరు ఎన్ని చెప్తారు మరి? ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు, రాకేష్ రెడ్డి, kcr దేవుడు, వాళ్ళ కోసం కోసుకుంటాం ఇట్లా అంటున్నారు.
అది కాళోజీ కాళోజీ గారు కాళోజీ గారు రెండు అన్నారు, ప్రాంతేతరులు మోసం చేస్తే పొలిమేర దాకా పారదోలుదాం, ప్రాంతం వాడే పోటీ మోసం చేస్తే ఈ తెలంగాణకు ఏమన్నాడు, ఇక్కడే పాతి పెట్టాలన్నాడు.
అవును, ప్రాంత ప్రాంతం లోపలనే.
సో ఉంటారు వీళ్ళు ఎప్పుడు మనకు ఓబీసేతరులు లేదా ఎస్సీ ఎస్టీ ఏతరులు దీన్ని ఎట్లాగో వ్యతిరేకిస్తారు. ఇంట్లో ఉన్నోళ్ళు కూడా కొంతమంది ద్రోహులు ఉంటారు. ఇక వాళ్ళు ఎవరెవరు అనేది ఇక మీరు పేర్లు చెప్పుకోండి. ఇది కోవర్టిజమే కదా. నువ్వు ఏనుగు ఎక్కి ప్రగతి భవన్ పోతాను, ఏనుగు ఎక్కి పోతాను, మరి ఏది ఏనుగు?
అంటే వాళ్ళు అవును బద్దలు కొడుతున్నాడు గోడలు. కార్లో పోయిండు అంటే ఏనుగులో పోతారు, కార్లో పోయిండు.
నేనేం చెప్పాలో చెప్పు.
అవును,
ఇప్పుడు ఇంకో మోసం జరుగుతుంది, రిటైర్డ్ అధికారులను ఐఏఎస్ ఐపీఎస్లను పెట్టి ఓబీసీ మూవ్మెంట్కు దింపుతుర్రు.
అవునా?
నేను చెప్తా పేరు అది కూడా నేను.